హలో అండి, అందరికీ నమస్కారం. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలా బెండకాయ టమాటా వేసిన కర్రీ చాలా బాగుంటుంది అన్నంలోకి, అలాగే చపాతీల్లోకి కూడా బాగుంటుంది. ఎలా చేశాను నేను నా స్టైల్లో అనేది మీరు కూడా చూసేయండి. ఈ కూర కోసం 2 ఉల్లిపాయలు, 4 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు. ఈ కూరలో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే పావు కేజీ బెండకాయలు కొంచెంసేపు నీళ్ళలో నానబెట్టి శుభ్రంగా కడిగేసుకుని కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే టమాటాలని మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో నేను ఎగ్స్ కూడా వేస్తున్నాను కాబట్టి పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిలు పసుపు వేసుకుని ఎగ్స్ వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ వేగిపోయిన తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి కూర కోసమని. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి సిమ్లో ఉంచుకొని మెల్లగా నిదానంగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుని వాటిని కూడా కాసేపు మూత పెట్టి కలుపుతూ సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. బెండకాయలో ఉన్న జిగురంతా పోయి బెండకాయలు కూడా కొద్దిగా వేగినట్టుగా అవుతాయన్నమాట. ఇలా వేగిన తర్వాత కూరకి సరిపడా ఉప్పు, కారం వేసేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ కూరలో కొద్దిగా కారం పడుతుందండి, ఎందుకంటే టమాటాలు వేస్తాం కదా, పుల్లగా ఉంటుంది, అందుకని కొంచెం కారం పడుతుంది. 2 స్పూన్ల వరకు కారం వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా. మీరు ఒకవేళ కారం ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఈ కారం కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జు వేసేసుకోవాలి. ఈ టమాటా గుజ్జు కూడా కూరలో బాగా కలుపుకొని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకొని టమాటాలో ఉన్న నీరంతా ఇంకిపోయేంత వరకు మనం వేయించుకోవాలి. దీంట్లోనే గుడ్లు కూడా వేసేసుకుంటే గుడ్లలోకి ఉప్పు కారం బాగా పడుతుంది.
చూడండి, ఇప్పుడు టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇలా వేగాలన్నమాట. టమాటా బాగా మగ్గితేనే కూర టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి మసాలాలు ఏమీ లేదండి. నేను వేసిన కారం మసాలా కారమే, అంటే కొంచెం ధనియాల పొడి అన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి నేను ఏమీ వేయలేదు. మీరు పచ్చి కారం వేసుకున్నట్టయితే, ఒట్టి కారం వేసుకున్నట్టయితే కనుక కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. టమాటా వేగిన తర్వాత కూరకి సరిపడినన్ని నీళ్లు పోసుకుని మూత పెట్టుకుని సిమ్లో దాదాపు ఒక పావు గంట వరకు ఉడికిచ్చానన్నమాట. అంతే, కూర రెడీ అయిపోయింది. ఈ కూర నోరు బాగాలేనప్పుడు తిని చూడండి, చాలా బాగుంటుంది. అలాగే బెండకాయ కూడా మంచిది కదా ఆరోగ్యానికి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తేలికగా జీర్ణం అవుతుంది. అంతేనండి. కూర నచ్చితే లైక్ చేయండి.